ఇప్పుడు వస్తారు, కాసేపు మాట్లాడతారు, వాళ్ళు కూడా మీ మాట వింటారు.
ఆ, పిల్ల పిల్లల యొక్క ఆ, పిల్లల యొక్క డేటా అంతా వాళ్ళకి చెప్పడం, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ డేటా మాకు చెప్పడం, మాకు కొద్దిగా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడానికి కన్వీనియంట్.
అంటే మీరు చెప్పింది కూడా పిల్లలు వింటారు.
అవును సార్. ఇక పేరెంట్, అదే పేరెంట్ టీచర్ ఇంటరాక్టేషన్ ఎక్కువైతే పిల్లలు సెటరేట్ అయిపోతారు.
ఇంకా తల్లిదండ్రులు కూడా చెప్తారని భయం ఉంటుంది, మీ నాన్న చెప్తారని. యా, that career ఇప్పుడే కదా, ఇంకొక ఐదేళ్లు పదేళ్లు కష్టపడింది అనుకోండి ఆ పాప, మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడితే జీవితాంతం బాగుపడుతుంది. ఈ పేదరికం నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, మీ నాన్న చూసుకోవచ్చు, నీ జీవితం బాగుంటుంది, ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీ ఆలోచనకు పడాలి, ఏదైనా సాధ్యం.
Okay sir.
Okay,
Okay.
Good. Subbarao Subbarao గారి పేరు?
Thank you sir.
ఓకే,
నా ఫోటో దిగుతారా తల్లి? ఇట్రా మీరు.
రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి. ఇట్లా ఇట్రా, నువ్వు ఈ పక్కరా సుబ్బారావు, నువ్వు రామ్మా, ఆ పక్కరా రామ్మా. ఓకే ఓకే అమ్మా, okay అమ్మా, thank you thank you thank you అమ్మా, thank you.
Okay sir. Thank you sir.
Sorry sorry boss,
Health దేంట్లో ఇవి కూడా చెక్క పెడుతున్నారు, వెయిట్ కూడా పెడుతున్నారా?
వెయిట్ కూడా ఉంది సార్. క్లాస్
హలో నమస్కారం అమ్మా, ఏంటమ్మా బాగున్నావా? ఏంటి పిల్లలు బాగున్నారా? రామ్మా ఇట్రా, రామ్మా టీచరు,
అందరూ సార్ పిలుస్తున్నారు, వెళ్ళమ్మా. కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి.
కూర్చోండి. ఓకే, పేరెంట్స్కి బెంచ్లు ఇచ్చి మీరు కింద కూర్చున్నారా? Good good. ఏ క్లాస్ అమ్మా మీరంతా? బాగా చదువుతున్నారా? అందరూ ఫస్ట్ క్లాస్ వస్తుందా?
లేదు, నిజం చెప్పండి, నేను నా దగ్గర రిపోర్ట్ ఉంది,
నేను నిజం చెప్పడం కాదు, మీ నమ్మకం చెప్పండి.
నమ్మకం. చెప్పండి చెప్పండి.
ఇంకా ఆరు నెలలు టైం ఉంది, బాగా చదువుకుంటే బ్రహ్మాండంగా వస్తారు. నమ్మకమేనా? ఏమ్మా టీచర్స్ అంతా పిల్లలంతా మీ పిల్లలేనా?
తల్లి తల్లి తండ్రులు
తల్లు తల్లులంతా కూడా తండ్రులు తక్కువ వచ్చారే, పనికి వెళ్ళిపోయారా? ఎంతమంది తండ్రులు అలా చేలి పైకి ఎత్తండి. పిల్లలు పిల్లలు మీరు కాదు, పిల్లలు ఎత్తారు, పిల్లలు ఎత్తారు.
మీరు తండ్రులు రాను, తండ్రి రాను అని చేతులు పైకి ఏం తప్పలేదు కదా.
మీ మీ తండ్రి రాని వాళ్ళు చేలు పైకి ఎత్తండి. తప్పేం లేదమ్మా, తప్పేం లేదు.
చూద్దాం గట్టిగా.
ఓకే, రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పదిహేడు. ఓకే, తల్లులు రాని వాళ్ళు చేలు పైకి ఎత్తండి. మీ అమ్మ రానప్పుడు రానివాళ్ళు, తల్లి రానివాడు ఒకరేనా?
ఇద్దరు
ఇద్దరు. మీరు పెద్దయినా ఒక పని చేయండి, మీ తండ్రికి మాత్రం సహకరించద్దండి, వాళ్ళని సరిగా చూసుకోవద్దండి. ఎందుకంటే మీ పట్ల వాళ్ళు కూడా చూసుకోలేదు కదా.
ఏంటమ్మా మీరంతా మీ ఇంట్లో వాళ్ళు పనికి పోయారు కాబట్టి మీరు వచ్చారా, అంతేనా? లేకపోతే పిల్లలు చూసుకునే బాధ్యత మీకే చెప్పేశారా? అదేం లేదా? ఎప్పుడన్నా భార్య భర్త కూర్చొని పిల్లల గురించి మాట్లాడారా? ఆలోచిస్తున్నారా? ఎన్ని రోజులకు ఒకసారి ఆలోచిస్తున్నారు? చెప్పం ఫ్రాంక్గా నేను అడిగేది.
చాలా తక్కువే సార్, చాలా తక్కువ, చాలా తక్కువే సార్.
చాలా తక్కువ అమ్మా. అంటే మీరు ఆస్తుంది, వ్యాపారం ఉంటుంది, లేదంటే ఉద్యోగం ఉంటుంది, కానీ పిల్లలే మీ ఆస్తి. వాళ్ళు పెద్దయి బాగా కానీ ప్రయోజకులైతే మిమ్మల్ని సరిగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఆ పిల్లల చదువు ఎట్లుంది? చదువు అనేది పెద్ద ఆస్తి. నాలెడ్జ్ ఎకానమీలో పిల్లలకు చదువు అనేది చాలా గొప్ప ఆస్తి. అది దాన్ని ఎంత పెంచితే అంత ఉపయోగపడుతుంది మీకు. దేశం అభివృద్ధి అవుతుంది, ఆదాయాలు పెరుగుతాయి. ఆ ఆదాయం పెరిగిన ఆదాయం మీ కుటుంబానికి రావాలంటే, మీ పిల్లలకు రావాలంటే చదువు చాలా ముఖ్యం. అందుకనే ఈరోజు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం దేశంలోనే మెగా పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు. కనీసం మీలో ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి, మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా వాళ్ళ మీద ఖర్చు పెట్టడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత. ఆ ప్రయోజకులు చేయాలంటే బాగా చదివించాలి. ఆ చదివించాలంటే ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో కూడా మీకు తెలిస్తే దానివల్ల మీ పిల్లలు కూడా సహకరిస్తారు టీచర్స్కి. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఇప్పుడు బాగా చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. దానికోసం పెట్టాం. సంతోషం, మీ అందరితో మాట్లాడుతున్నాం.
మీతో కలవటం మాకు సంతోషంగా ఉంది.
ఏమ్మా,
మీరు వస్తే మాకు సంతోషంగానే ఉంది సార్.
మీకు ఇలాంటి సమావేశాలు ఎన్ని రోజులకు ఒకసారి పెడితే బాగుంటుంది? సంవత్సరానికి రెండా, మూడా, నాలుగా?
మిమ్మల్ని ఏమడుగుతున్నారంటే సారు సంవత్సరానికి
ఇలాంటి సమావేశాలు పెట్టి మీకు అందరికి ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయా? ఏదైనా మెసేజ్ పంపిస్తే అందరికి చేరుతుందా? ఏమ్మా పిల్లలు మీరు చెప్పండి, మీ తల్లికి కానీ తండ్రికి కానీ ఫోన్లు ఉన్నాయా? లేవు లేవని వాళ్ళు చేతులు పైకి ఎత్తండి.
అందరికీ ఉన్నాయి. కాబట్టి నేను ముప్పై ఏళ్లకు మునుపు ఆలోచించాను ఫోన్లన్నీ, ఇప్పుడు అందరికీ ఫోన్లు వచ్చేసాయి. ఇప్పుడు ఆ ఫోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నెలవారీగా మీరు పరీక్షలు పెట్టినప్పుడు కానీ మీ పిల్లలు స్కూల్కి రాకపోతే కూడా మీకు పంపిస్తారు. ఈరోజు రాలేదనుకోండి, చెప్పకుండా మీకు మెసేజ్ వచ్చేస్తుంది, మీరు దానిపైన పిల్లల్ని అడగచ్చు. అదే సమయంలో మీరు పరీక్షలు రాస్తానే ఎన్ని మార్కులు వచ్చా కూడా ఇంటికి పంపించేస్తాం.
ఇంకా డుమ్మా కొట్టాం.
ఏమంటారు, బాగానే ఉంటుందా బాగుండదా? ఎందుకు? మళ్ళీ మీ ఇంటికి పోతే మీ అమ్మ నాన్న అడుగుతారు కదా, అప్పుడు చెప్పాలి కదా. పర్వాలేదా? అవసరమైనా అవసరమా అవసరం లేదా? అవసరం వాళ్ళు చేలిపోయికి ఎత్తండి పిల్లలు. అవసరం అవసరం అనేవాళ్ళు, అవసరం అనేవాళ్ళు, లేదనేవాళ్ళు మీ అమ్మ కొడుతుందనా? ఓకే
అందరికీ రిపోర్ట్ కార్డులు వచ్చినాయమ్మా?
ఓకే.
మేడం గారు అందరికీ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారా తల్లి? అన్ని చెప్పారా? ఏ సబ్జెక్టులు ఎన్ని మార్కులు, అటెండెన్స్ అన్ని?
ఇప్పటి నుంచి మీ ఆరోగ్యం కూడా చూస్తాం. అదేవిధంగా పిల్లలకు కూడా ఎలాంటి తిండి తినాలో అవి కూడా ఎడ్యుకేట్ చేస్తాం. పౌష్టికాహారం అన్నీ కూడా, అంటే వ్యక్తిగతంగా పనికొచ్చే పనులన్నీ, వాళ్ళ ఆరోగ్య విషయాలు కూడా ఎప్పటికప్పుడు అనలైజ్ చేసి దానిపైన కూడా వాళ్ళని ఎట్లా బాగు చేయాలి, ఆరోగ్యంగా ఎట్లా పెట్టాలి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఎట్లా అడ్రస్ చేయాలి, అవన్నీ కూడా చేపిస్తాం. మీలో కావాల్సింది ఇంకొంచెం ప్రోయాక్టివ్గా ఉండాలి మీరు. అంటే ఏదైనా పంపిస్తే సీరియస్గా తీసుకొని ఎప్పుడు కూడా ఒక చిన్న ఇది జరిగినా అప్పుడే కరెక్ట్ చేస్తే భవిష్యత్తులో మళ్ళా అలాంటి జరగవు. అట్లా కాకుండా మీరు ఫ్రీగా వదిలిపెట్టేశారనుకోండి, పిల్లలకి స్కూల్కి వస్తారు వీళ్ళు, ఎవరో ఒకడు ఉంటాడు చెడు అలవాట్లు నేర్పిస్తాడు, మీకు అవి తెలియదు అనుకోండి, అన్నీ చెడిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది, అప్పుడు మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు గంజాయి ఉంది, డ్రగ్స్ ఉన్నాయి, అవన్నీ ఉక్కు పాదంతో పోతున్నాం, అన్నీ కొట్టేస్తాం. అదన్నీ అయినా కూడా ఎక్కడన్నా ఒకటో రెండో ఉంటే మీకు తెలిస్తే కంట్రోల్ అవుతారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏజెన్సీ ఏరియా ఉంది, పాడేరు ఏరియా, అక్కడ గంజాయి పండిస్తారు. అది ఎంత తయారైపోయింది, దేశానికి పంపిస్తున్నారు, ఊరూరికి చేరిపోయే పరిస్థితి వచ్చింది. అందువల్ల వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఒక్కసారి ఎవరో ఇస్తారు, తీసుకుంటారు, తీసుకుంటే మత్తుగా ఉంటుంది, ఇంకా దానికి అలవాటు అయిపోతారు, అక్కడి నుంచి సమస్యలు వస్తాయి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మళ్ళా పిల్లలు కూడా మన చేతుల్లో ఉండరు.
అంటే ఇవన్నీ ఉన్నాయి. అదే మరి సెల్ ఫోన్లు కూడా ఎక్కువ కూడా వాడకూడదు పిల్లలు. ఎంతవరకు వాడాలనో అంతవరకే వాడాలి తప్ప సెల్ ఫోన్లు ఎక్కువ వాడారనుకోండి, దానివల్ల కూడా లేనిపోని కొత్త కొత్త తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి. అవి కూడా కంట్రోల్ చేయాలి. టెక్నాలజీ చాలా ఉపయోగపడుతుంది. ఆ టెక్నాలజీ వల్ల కూడా దుష్పరిణామాలు ఉన్నాయి. చెడు అలవాట్లు వస్తాయి, ఎన్ని వస్తాయి. వీళ్ళ భవిష్యత్తు బాగుండాలి, దానికోసం నేను ఆలోచిస్తున్నా. ఇవన్నీ మీరు కూడా ఏం చేయాలో ఆలోచించండి. మనం మాట్లాడదాం, ఎప్పటికప్పుడు మీతో మాట్లాడతాం. మీకు కూడా ఇన్ఫర్మేషన్ నేను కూడా తెప్పించుకుంటాం, మినిస్టర్ గారు కూడా తెప్పిస్తారు మీ అభిప్రాయాలు కూడా. మీ అభిప్రాయాల ప్రకారం మీ పిల్లల్ని బాగా చదివించాలనేది మా ఆలోచన, సింపుల్గా. ఓకే రండి, మీటింగ్లు పోదాం.
మీరు అందరూ అక్కడనే కూర్చోండి సార్. మీరు అక్కడ నుంచుంటే ఫోటో కూడా సార్.
రామ్మా టీచర్, ఆ బెంచ్లో కూర్చుంటాం.
మీరు నుంచుంటే బాగుంటుంది సార్.
లేదు కూర్చుంటాం, నిలబడుకుంటే వాళ్ళు అడ్డం వస్తారు పేరెంట్స్కి అందరికి.
మీరు కూర్చుంటారు.
రామ్మా టీచరు, కూర్చోండి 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 కూర్చోండి.
అందరు కూర్చోండి,
రామ్మా.
అందరు కూర్చోండి. అందరూ కూర్చోండి. వైడ్ యాంగిల్
శశి మీరు కూడా మీ ఇద్దరు రండి, మంత్రి మీ ఇద్దరు రండి. ఇది హిస్టారికల్ ఫోటో కాబట్టి ఇక్కడ రండి, ఈ పక్క రండి, ఇక్కడ రండి,
కావచ్చా?
రండి కూర్చోండి కూర్చోండి ఇట్రా.
కూర్చోండి, లోపలికి తల్లి ఏమనుకోదమ్మా. అమ్మగారు
వర్మ రా, నువ్వు కూడా, మీరిద్దరు కూడా రండి. అడ్జస్ట్ కానీ మీ ఇద్దరు కూడా కూర్చోమ్మా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా. నానా thank you మా.
పేరెంట్స్ కూడా వాళ్ళ అన్ని చూసి కార్డు గురించి.
కొంచెం జరుక్కోండి మా. యా యా
అందరూ కూర్చో కూర్చో కూర్చోండి.
కూర్చో, అటు కూర్చో, కొంచెం అటు కూర్చో కూర్చో. నువ్వు ఒక్కడు నిలబడుకున్న ఒక దిష్టి బొమ్మ మారు.
అందరూ చూడండి.
ఓకే ఓకే మా. వద్దు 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 మా పని చేయకూడదు, పని చేయకూడదు.
లైఫ్ జన్మ ధన్యం అయిపోయింది సార్.
నా thank you మా, thank you thank you మా. మీ అందరి ఆశీస్సులు. Thank you.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, మంచిదమ్మా, నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, thank you, thank you. ఉండు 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 ఉండు. ఓకే పిల్లలు, బాయ్ బాయ్ అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం, thank you అమ్మా. Can go there.
పక్కనే రంగోలీ ఉంది సార్. జస్ట్ రంగోలీ చేసుకుంటే టగ్ ఆఫ్ వార్ ఉంది. అంటే పేరెంట్స్ కూడా ఎంగేజ్ చేసినాక రంగోలీ టగ్ ఆఫ్ వార్ పెట్టాం.
మంచి పని చేశారు.
పేరెంట్స్ కూడా యాక్టివిటీ పెడతాం సార్. చేసుకుని ఇంకా మీటింగ్ వెళ్తాం. కానీ ఏదో పేరెంట్ టీచర్ మీటింగ్ స్పొరాడిక్గా జరుగుతుంది sir. First time in the history we are doing it all across the state. చూసారు, ఈ చెట్లను కూడా న్యాచురల్గా వాళ్ళే పెట్టుకున్నారు సార్. అంతా వాళ్ళే తోరణాలు కట్టుకుంటాం కూడా మనం ఎక్కడ ఇన్సిస్ట్ చేయలేదు.
బాగుంది, బాగా చేశారు, బాగుంది స్కూల్ కూడా బాగుంది.
ఒక్కొక్క క్లాస్ లో తల్లుల్లో ఒక గ్రూప్ గా చేసి
సంభాల్కి సంభాల్ రంగోలీ రంగోలీ సంభాల్. ఇది వీలు పెట్టారు సార్ మన
ఐసిడిఎస్
ఓకే అమ్మా, గుడ్.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు పాపం చేశారు సార్. ఇదంతా తల్లిదండ్రులు చేశారు సార్.
ఒక్కొక్క క్లాస్ తల్లులందరూ కలిపి ఒక గ్రూప్ గా ఏర్పాటు చేశారు సార్. ఇరవై మూడు క్లాస్ రూమ్లు ఉంటే ఇరవై మూడు
ఓకే అమ్మా, ఏమ్మా department parents teachers meeting.
మంచి యాక్టివ్ అన్ని.
Good. Okay అమ్మా, గుడ్,
అడిగాను సార్
నమస్కారం. ఏంటమ్మా
రా మెట్రా
ఎన్నో class?
Tenth class sir.
Tenth class పాప బాగా చదువుతుందా?
బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగు.
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఇటు వచ్చేసావు. ఇట్రా అమ్మా,
వచ్చి ఫోటో
ఇట్రా.
అందరు తల్లి ఆ మూలకు తీసుకోమంటారు సార్.
అందరూ ఒకసారి వస్తారు,
లాస్ట్ లేడీస్ అందరు రమ్మంటారు, అక్కడ దిగుదాం సార్.
లేకుంటే
లేడీస్ అందరూ వస్తారు సార్.
బాగా చేశారమ్మా మీరు,
సారీ సార్, ఎవరు వేస్తారు ఇది?
చాలా బాగా చేశారు.
ఎంతమంది వేస్తారు కలిసి?